మీరు చాలా ఆవేశంగా ఆందోళనతో ఉన్నారు, ఉన్నారా లేదా? ఎందుకు ఆవేశం?
ఉద్యోగాలు రాక, నోటిఫికేషన్లు లేక.
ఎందుకు ఆందోళన? అయితే ఇవాళ మీ మీద ఒక దుర్మార్గమైనటువంటి ప్రచారం కూడా కొంతమంది అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు సాగిస్తున్నట్టుగా చెప్తా ఉన్నారు. మేము నోటిఫికేషన్ ఇస్తామంటే ఇక్కడ అశోక్ నగరు, ఇక్కడ ఎవరైతే ఇప్పుడు కోచింగ్ తీసుకుంటా ఉన్నారో మేమందరం కూడా కొద్ది రోజులు అయితే మళ్ళీ ఎగ్జామ్ రాసి పాస్ అవుతాం, అప్పటి వరకు మీరు నోటిఫికేషన్లు ఇచ్చి ఉద్యోగాలు ఇవ్వద్దు, ఆపండి అని మీరు చెప్తున్నట్టుగా దాని కొరకే వాళ్ళు ఆపుతున్నట్టుగా చెప్తా ఉన్నారు. అది చెప్పటానికి కనీసం వాళ్ళకు బుద్ధి జ్ఞానం ఉండాలి. ఎవరన్నట్లు చెప్తే ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పేసి ఆలోచన ఉన్న వాళ్ళు ఆపుతారా? ఒకటి, పెయిడ్ ఉద్యమకారులు అని చెప్తా ఉన్నారు. అంటే మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీతో పాటు ఉన్నవా ఉన్న మీతో పాటు వస్తేనే ఉద్యమకారులు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీతో పాటు పోరాటాల్లో ఉండి పాల్గొంటే ఉద్యమకారులు. మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరన్నా ఉద్యమాలు చేస్తున్నారో పెయిడ్ ఉద్యమకారులు అవుతారా? ఇది ఎక్కడ అన్యాయం ఇది? కాబట్టి ఇటువంటి పిచ్చి మాటలు, పిచ్చి ఆరోపణలు ఎవరు చేసినా కూడా సమాజం ఒప్పుకోదు అని చెప్పేసి అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ మీరందరూ అడుగుతుంది గొంతమ్మ కోరికలు కాదు. మనకు ఐదు సంవత్సరాల పాటు ఇవాళ అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఒప్పందం చేసుకుంది. నిరుద్యోగ యువతీ యువకులారా, మీరు మాకు మద్దతు ఇచ్చి మాకు అధికారంలో కూర్చోబెడితే ఈ ఐదు సంవత్సరాల కాలంలో ప్రతి సంవత్సరం కూడా రెండు లక్షల మంది నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్పారా లేదా? నోరు లేవా? ప్రతి సంవత్సరం రెండు లక్షల మంది నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తా ఉన్నారా లేదా? కేంద్రంలో ఉన్న మోడీ గారు, ప్రధానమంత్రి గారు ఈ దేశంలో ప్రతి సంవత్సరం రెండు కోట్ల మంది నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు ఇస్తా ఉన్నారా లేదా? ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలి, రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలి. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం నిరుద్యోగ యువతి విషయంలో తగినటువంటి చర్యలు తీసుకోవాలి. ఇవాళ మన దేశం అభివృద్ధి కావాలన్నా, రాష్ట్రం అభివృద్ధి కావాలన్నా మన ప్రజా సమస్యలన్నీ కూడా, నిరుద్యోగుల సమస్యలు కానీ ఇంకా ఇతరుల సమస్యలు కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ముడేసుకొని ఉన్నాయి. కొన్ని పనులు వారు చేయాలి, కొన్ని పనులు వీరు చేయాలి. వీరు అధికారంలోకి వచ్చి సంవత్సరంన్నర అవుతా ఉంది. ఇప్పటి వరకు మీరు యాభై వేల కంటే ఎక్కువ ఉద్యోగ అవకాశాలు కల్పించలేకపోయారు. అదేవిధంగా ఉద్యోగాలు ఇచ్చేంత వరకు నాలుగు వేల రూపాయలు మీకు ఇస్తా అన్నారా లేదా పెన్షన్?
నిరుద్యోగ భృతి ఇస్తా అన్నారా లేదా? ఇవాళ నాలుగు రూపాయలని ఇస్తున్నారా? ఇవ్వటం లేదు. రాష్ట్రంలో ముప్పై ఐదు లక్షల మంది ఉన్నారు. ఇక్కడ వాస్తవాలు మాట్లాడుకుందాం తమ్ముడు. ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి ఎవరినో వాళ్ళని నమ్ముతున్నారు, వాళ్ళు చెప్పినట్టుగా మీరు జై కొడుతున్నారు. ఒక ఆయన దించి ఇంకొక ఆయన ఎక్కిస్తామన్నాడు. ఈయన దించి ఆయన ఎక్కే, ఆయన దించి ఈయన ఎక్కే పనే తప్ప మనకు ఉద్యోగాలు మాత్రం రావటం లేదు. ఎక్కడున్నా గొంగళి అక్కడ అన్నట్టుగానే ఉందా లేదా? ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి ఒక పార్టీ ఒకరు మోసం చేసి మిమ్మల్ని ఉపయోగించుకొని, మీ సహకారం తీసుకొని, మీ ఓట్లు వేయించుకొని మిమ్మల్ని ఉద్యమాల్లోకి దించి అధికారంలోకి వచ్చిన తర్వాత అన్యాయం చేసేటువంటి పద్ధతులు వ్యవహరించడం అనేది జరుగుతూ ఉంది. ఇది చాలా అన్యాయమైనటువంటి విషయం. నిరుద్యోగులతో ఎవరు ఏ ప్రభుత్వం తగాదా పెట్టుకున్నా మీరు కూడా రాజకీయ నిరుద్యోగం ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది అని చెప్పేసి మనం హెచ్చరించవలసినటువంటి అవసరం ఉంది. మనం ఎందుకు అడుగుతున్నాం? మనకు హక్కు ఉంది. కష్టపడి చదువుకున్నటువంటి నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు చూయించకపోతే ఎందుకు ఈ ప్రభుత్వాలు? లక్షల కోట్ల రూపాయల బడ్జెట్ దేని కొరకు? మనం ఏ రకంగా బతకాలని చెప్పేసి ఈనాడు ప్రశ్నించవలసినటువంటి అవసరం ఉంది. కొంతమంది సోదరులు బాధపడవచ్చు. ఇవాళ కేంద్రానికి బాధ్యత ఉంది, రాష్ట్రానికి బాధ్యత ఉంది. కొన్ని ఉద్యోగాలు రాష్ట్రం ఇవ్వాలి, కొన్ని ఉద్యోగాలు కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలి. ఈ రెండు ప్రభుత్వాలు కూడా ఎప్పటికప్పుడు హామీలు ఇచ్చి పదకొండు సంవత్సరాలు అవుతుంది కేంద్రంలో మోడీ గారు అధికారంలోకి వచ్చి ఎన్ని కోట్ల మందికి నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు ఇచ్చారు? అది కూడా మనం ప్రశ్నించాలి. తెలంగాణ రాష్ట్రంలో కూడా అనేక పోస్టులు ఖాళీగా ఉన్నాయి, అవి భర్తీ చేయమని చెప్పేసి కూడా అడగవలసినటువంటి అవసరం ఉంది. అందుకనే ముఖ్యమంత్రి గారికి, కాంగ్రెస్ పార్టీకి మనం ఒకటే అడుగుతున్నాం వేదిక మీద నుంచి, మీరు ఎన్నికల సందర్భంగా ఎన్నికల మేనిఫెస్టోలో మరి నిరుద్యోగ యువకులకు ఇచ్చినటువంటి హామీలు